మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువున చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా ఈ యొక్క రాత్రి సమయంలో మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశానికి వెళ్తే, దేవుడు ఎవరిని కాపాడతాడు? ఇందులో రెండవ మాట విశ్వాసులను కాపాడతాడు. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో కీర్తనలు ముప్పై ఒకటవ సంకీర్తన ఇరవై మూడవ శరణం. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు ముప్పై ఒకటవ సంకీర్తన ఇరవై మూడవ శరణం చూడండి. ఈ విధంగా రాయబడుతుంది: యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి. యెహోవా విశ్వాసులను కాపాడును, గర్వంగా ప్రవర్తించు వానికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచి ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతున్నానయ్యా. ఈ రాత్రి నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, నా మాట ఎవరు కూడా ఆకర్షించదు. కేవలం ఒక బోరగా వాడుకు నా నోటి నోరైంది, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరిచి మనం బలపరిచి మీరు అగచేత పరచమని ఈ రాత్రి ఇచ్చిన ప్రతి పబుల చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. చూడగలిగితే దేవుడు ఎవరిని కాపాడతాడు? రెండవదిగా విశ్వాసులను కాపాడతాడు. కీర్తనలు ముప్పై ఒకటవ సంకీర్తన ఇరవై మూడవ శరణం చూడండి. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి. యెహోవా విశ్వాసులను కాపాడును, గర్వంగా ప్రవర్తించే వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. చూద్దాం, ఇక్కడ రాయబడిన మాటను బట్టి చూస్తే, యెహోవా భక్తులారా మీరంతా ఆయనను ప్రేమించండి అన్నాడు. అన్న తర్వాత చూస్తే నమ్మకమైన వారిని యెహోవా కాపాడును అన్నాడు. ఏంటండి విశ్వాసము అంటే నమ్మకం. ఈరోజు మనకుందా నమ్మకం? చాలా మంది నమ్మకానికి బదులుగా మనం నమ్ముతాం, వారు మనల్ని మోసం చేస్తా ఉంటారు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, యేసు ప్రభువారు యేసు ప్రభువారు ఎంతమంది అయితే ఆయన దగ్గరకు వచ్చారో వారందరికీ కూడా వారి అక్కర్లు తీర్చి, స్వస్థత కావాల్సిన వాడికి స్వస్థత, అలాగే ఆహారం కావాల్సిన వాడికి ఆహారము, రక్షణ కావాల్సిన రక్షణ అన్ని పంచిపెట్టి అన్ని ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత యెరూషలేములో ఆయన గెత్సెమనే తోటలు పట్టుకుని యేసును విడుదల చేయమంటారా అంటే మాకు యేసు వద్దు. ఎవరండి వీళ్ళు? యేసు ప్రభువారు బోధ చేస్తే ఉన్నవాళ్ళే, యేసు ప్రభువారు భోజనం పెడితే రొట్టు పెడితే తిన్నవాళ్ళే, యేసు ప్రభువారు అనారోగ్యం ఉన్న వాడిని స్వస్థపరిచి పొందిన వాళ్ళే. మీరందరూ వచ్చి మాకు యేసు వద్దు, యేసును సిలువ ఎక్కించి మాకు బరబ్బాను విడిపించింది అన్నాడు. ఎంత నమ్మక ద్రోహం అండి అది, ఎంత నమ్మక ద్రోహం ఇది. పోనీలే వారంటే అలాగే ఉన్నారనుకోవచ్చు. ఆయనతో పాటు నడిచిన ఇస్కరియోతు యూదా ఏమన్నాడో తెలుసా? ఆయన పట్టిస్తే ముప్పది ఎండి నాణాలు వస్తాయని, ముప్పై సెకిల్స్ వస్తాయని ఆశపడి ఓ బోధకుడా అని దొంగ ముద్దు పెట్టి నమ్మకాన్ని వమ్మకం చేస్తాడు. ఈరోజు మనం అలా ఉన్నామా? పోనీలే, మనుషులు అలాగే ఉంటారు, మనుష్య స్వభావం అదే, మనుష్య పద్ధతి అదే. మనుషులు మనుషులు మోసం చేసినా పర్వాలేదు, కానీ దేవుణ్ణి మోసం చేయొద్దు. ఎందుకు చెప్తున్నా తెలుసా? దేవుడిని మోసం చేస్తే ఏమవుతుంది తెలుసా? కింద వచ్చిన ఉంచండి, ఇరవై మూడు కింద వచ్చిన చూస్తే గర్వంగా చూడండి, గర్వంగా ప్రవర్తించువానికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. గర్వంగా ఉన్నావా? చూడండి, గర్విష్ఠులకు విస్తారమైన ప్రతిఫలం ఇస్తాడంటున్నాడు. విస్తారమైన ప్రతిఫలం, దానికి తగ్గించుకో, అందులో ఇంకా ఏ మాత్రము కూడా కొట్టివేయబడదు.
ఒకవేళ దేవుడు చూడట్లేదలే, దేవుడేం పట్టించుకోవట్లేదలే, దేవుడేమి మనల్ని చూచి చూడ విడిచిపెడుతున్నాడులే అనుకోవద్దు. ఎప్పుడైనా కృపా సింహాసనం మీద ఉన్నాడు. అదే తీర్పు సింహాసనం మీద ఉంటే ఆ రోజున నీ సన్నిధిలో నేను వాక్యం చెప్పాను, ప్రార్థన చేస్తాను, ఆరాధన చేస్తాను, నేనేయో చేస్తాను, నీ మందిరంలో ఏ ఏయో నేను వాయించాను, లేదంటే సంఘాన్ని సమకూర్చాను చెప్పిన ఆ రోజున అంటాడు, అక్రమం చేయవర్లారా నా యొద్ద నుండి మీరు తొలుగు పొండని. ఒకవేళ ఈ రాత్రి ఈ మాట వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం ఏదన్నా దేవుని సన్నిధి నుండి మనకిష్టం వచ్చినట్టుగా జీవిస్తూ మన బ్రతుకులు నాశనం చేసుకుంటూ ఉంటే ఈ రాత్రైనా క్షమాపణ అడిగి ప్రభు సన్నిధిలో ప్రభు కొరకు నమ్మకంగా ఉంటే ఆ ఆశీర్వాదము, ఆ దీవెన వేరని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీ అందరికీ నా మాటలు అందిస్తా ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మనందరము కూడా మన బ్రతుకులు, మన జీవితాలు సరిచేసి ప్రభు ఆకచిత పడితే ప్రభు ఖచ్చితంగా మనల్ని, మన కుటుంబాలనైనా బహుగా దీవిస్తాడండి. ఒకవేళ ఈ రాత్రి అయినా ఏదన్నా మనలో నమ్మకాన్ని పోగొట్టుకుంటే ప్రభు చెంతకు వద్దాం. ఎందుకంటే ప్రభు ప్రేమమయుడండి. ఆయన ఆయన ప్రేమించేవారు, ఆయన ఆదరించేవారు ఈ భూమి మీద మనకెవరు కూడా లేనే లేరు. మరి అటువంటి గొప్ప దేవాది దేవుని కలిగి ఉన్నాం కనుక ఆయన యొక్క చెంతకు వద్దాం, ఆయన పాదాలు పట్టుకుందాం, క్షమించమని అడుగుదాం. ఒక మాట చూద్దాం చూడండి. ద్వితీయోపదేశ కాండము ఆరు ఐదులో చూస్తే, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడు యెహోవాను ప్రేమింపవలెను. ఇదొక్కటి నువ్వు చేయి చూడు, నీ బ్రతుకుల్లో విశ్వాసం అంటే ఏంటో నువ్వే చూడగలుగుతావు. తద్వారా గొప్ప ఆశీర్వాదం పొందుకుంటావు. అట్టి ఆశీర్వాదం మీరు రాత్రి మనం పొందుకోవాలి అంటే ఖచ్చితంగా దేవుని సన్నిధిలో దేవుని మాటకు మనం విలువ ఇవ్వాలి. దేవుని యొక్క ప్రేమను మనం పొందుకోవాలి, దేవుని యొక్క కృపను మనం పొందుకోవాలి. అలాగైతేనే మనం దేవుని రాజ్యానికి వారసులుగా ఉండగలుగుతాం. కనుక ఈ రాత్రి మాటలు వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో ప్రభు చెంతకొచ్చి ప్రభువును సొంత రక్షకుడుగా అంగీకరించి ప్రభు రాకడ మనం సిద్ధపడితే ప్రభు ఖచ్చితంగా మనల్ని దీవిస్తాడు. దీవించడమే కాదు, తన కృపాశీర్వాదాలతో మనల్ని సన్నిధి నడిపిస్తాడు. కనుక ఈ రాత్రి అట్టి రీతిగా సిద్ధపడి ప్రభు రాక సిద్ధపడదాం. అట్టి కృపను, అట్టి ధన్యతను మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు తెలియపరుస్తూ నా యొక్క మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మాటలు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తామనయ్యా. గతించిన నాయన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రికి సమయంలో నీ దీన సేవకుడిగా నీ పక్షంగా నేను నిలబడినప్పుడు దేవుడు ఎవరిని కాపాడతాడు అనేక మాటలు అందించడానికి నన్ను ఒక బోరగా వాడుకున్నారు. విశ్వాసులను కాపాడతారని సత్యాన్ని, వాక్యాన్ని మాకు తెలియపరిచారు గనక ఈ రాత్రి మేము కూడా నైనా విశ్వాసులుగా నమ్మకస్తులుగా ఉండడానికి మీరు ఒక మంచి మార్గం మాకు తెరవండి నైనా. మాలో అపనమ్మకము, వ్యాసధారణ ఉంటే తీసివేసి మమ్మల్ని బలపరిచి మీరు ఆగ సిద్ధపరచుకోమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నానయ్యా. అలాగే తండ్రి, నచ్చిన మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతో మంది నైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటున్నారయ్యా. యేసు నామములో ప్రతి బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగి గొప్ప యవనస్తులు అవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. వారందరికీ కావలసిన దీవెన, ఆశీర్వాదాలు, సముచితమైన జ్ఞానం కూడా విడిచిపెట్టమని, మారు మనసు, రక్షణ బొమ్మ కూడా దయచేయమని ప్రార్థిస్తా ఉన్నాను తండ్రి. అలాగే తండ్రి, ఎంత బిడ్డలు అయితే చదువుకున్నారు వర్జిలోను ఎస్ మీద దయచేయండి, ఉద్యోగ ప్రతిభ దయచేయండి, వివాహం చేత బిడ్డకు బాగా సిద్ధపరచండి. వివాహమై అనేక సంస్థ వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడి పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డ లేక ఈ ప్రార్థనలు ఏకీభవిస్తా ఉన్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి, నెల నింటుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు తాము అనేకం ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, రక్కలు తీర్చండి. ఈ రాత్రి గృహాలు లేక, స్థల డబ్బు లేక అనేకం ఉంటుండగా రక్కలు కూడా మేము తీర్చమని ప్రార్థిస్తా ఉన్నాను. విదేశాల్లో ఎవరికైతే వీసాలు లేవో, పనులు లేవో, అక్కమ్మలు లేవో, పాస్పోర్ట్ లేవో, లైసెన్స్ లేవో, ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారో వారన్నింటిని కూడా పొందుకునే భాగ్యం అనుగ్రహించండి. విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోగాలతో కూడా స్వస్థత ఇచ్చండి. ఎంతమంది విదేశం స్వదేశం వెళ్తున్నారు, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారు, వారందరూ కూడా మీ క్షేమతోడికి వెళ్ళండి. ఈరోజు ఎవరైతే వివాహ జరుపుకున్న బట్టి భర్తలు జరుపుకున్న బిడ్డలు ప్రార్థిస్తా ఉన్నాను. గత సంవత్సరం అంటే ఈ సంవత్సరము అనేకమైన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. ఎవరైతే నేనా ఆప్తం కోల్పోయి దుఃఖంలో వేదనలో ఉన్నారో వారి కుటుంబాలకి ఓదార్పు ఆదరణ దాచండి. ఓ యెరూషలేమా, నేను ప్రేమించు వారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తున్నారు కనుక యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తా ఉన్నాను. శాంతిని, సమాధానను, ఐక్యతను కుమ్మరించండి ప్రభా. అలా తండ్రి, యెరూషలేముకు ఇరాన్కు జరుగుతున్న దానిలో ప్రభా సమాధానం దాచండి. ఇండియాలో ఉన్న ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి గ్రామాన్ని కూడా దర్శించండి. వ్యాధులతో రోగాలతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకు స్వస్థత దాయిచ్చండి. ఈ రాత్రి ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో, ఇతరులకు షేర్ చేస్తా ఉన్నారో, పంపిస్తా ఉన్నారో వారందరూ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, మరొకసారి మీరు అక్కడ రీతిగా ప్రార్థన చేసుకునే ధన్యత కృపను గ్రహించమని, ఈ రాత్రి ఈ చిన్న ప్రతిభ చేయమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అనుగ్రహ సహవాసము ఈ రాత్రి ఈ మాటలు వింటున్న బిడ్డలకును వారికి వారి కుటుంబాలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరం దీవెనకరం ఉంటే ఇది మీ స్నేహితులు మీ బంధువులు పంపించి దీని ద్వారా దేవుని యొక్క రాజ్యాన్ని కడదాం. ఇట్లు దీన సేవకుడు pastor Kollabathula Jeevaratnam. God bless you. Thank you. మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి. మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువును చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా ఈ యొక్క రాత్రి గస్తంలో మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వక ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశానికి వెళ్తే దేవుడు ఎవరిని కాపాడతాడు? ఇందులో రెండవ మాట విశ్వాసులను కాపాడతాడు. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో కీర్తనలు ముప్పై ఒకటవ సంకీర్తన ఇరవై మూడవ శరణం. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు ముప్పై ఒకటవ సంకీర్తన ఇరవై మూడవ శరణం చూడండి. ఈ విధంగా రాయబడుతుంది: యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి. యెహోవా విశ్వాసులను కాపాడును, గర్వంగా ప్రవర్తించు వానికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. చిన్న ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచి ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతున్నానయ్యా. ఈ రాత్రి నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, నా మాట ఎవరు కూడా ఆకర్షించదు. కేవలం ఒక బోరుగా వాడుకు నా నోటి నోరైంది, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరిచి మనం బలపరిచి మీరు అగచేత పరచమని ఈ రాత్రి ఇచ్చిన ప్రతి పబుల చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. చూడగలిగితే దేవుడు ఎవరిని కాపాడతాడు? రెండవదిగా విశ్వాసులను కాపాడతాడు. కీర్తనలో ముప్పై ఒకటవ సంకీర్తన ఇరవై మూడవ శరణం చూడండి. యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును, గర్వంగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక, ఆమేన్. చూద్దాం, ఇక్కడ రాయబడిన మాటను బట్టి చూస్తే యెహోవా భక్తులారా మీరంతా ఆయనను ప్రేమించండి అన్నాడు. అన్న తర్వాత చూస్తే నమ్మకమైన వారిని యెహోవా కాపాడును అన్నాడు. ఏంటండి విశ్వాసము అంటే నమ్మకం. ఈరోజు మనకుందా నమ్మకం? చాలా మంది నమ్మకానికి బదులుగా మనం నమ్ముతాం, వారు మనల్ని మోసం చేస్తా ఉంటారు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, యేసు ప్రభువారు యేసు ప్రభువారు ఎంతమంది అయితే ఆయన దగ్గరకు వచ్చారో వారందరికీ కూడా వారి అక్కర్లు తీర్చి స్వస్థత కావాల్సిన వాడికి స్వస్థత, అలాగే ఆహారం కావాల్సిన వాడికి ఆహారము, రక్షణ కావాల్సిన రక్షణ అన్ని పంచిపెట్టి అన్ని ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత యెరూషలేములో ఆయన గెత్సెమనే తోటలు పట్టుకుని యేసును విడుదల చేయమంటారా అంటే మాకు యేసు వద్దు. ఎవరండి వీళ్ళు? యేసు ప్రభువారు బోధ చేస్తే ఉన్నవాళ్ళే, యేసు ప్రభువారు భోజనం పెడితే రొట్టు పెడితే తిన్నవాళ్ళే, యేసు ప్రభువారు అనారోగ్యం ఉన్న వాడిని స్వస్థపరిచి పొందిన వాళ్ళే. మీరందరూ వచ్చి మాకు యేసు వద్దు, యేసును సిలువ ఎక్కించి మాకు బరబ్బాను విడిపించింది అన్నాడు. ఎంత నమ్మక ద్రోహం అండి అది, ఎంత నమ్మక ద్రోహం ఇది. పోనీలే వారంటే అలాగే ఉన్నారనుకోవచ్చు. ఆయనతో పాటు నడిచిన ఇస్కరియోతు యూదా, ఏమన్నాడో తెలుసా? ఆయన పట్టిస్తే ముప్పది ఎండి నాణాలు వస్తాయని, ముప్పై సెకిల్స్ వస్తాయని ఆశపడి ఓ బోధకుడా అని దొంగ ముద్దు పెట్టి నమ్మకాన్ని వమ్మకం చేస్తాడు. ఈరోజు మనం అలా ఉన్నామా? పోనీలే, మనుషులు అలాగే ఉంటారు. మనుషు స్వభావం అదే, మనుష్య పద్ధతి అదే. మనుషులు మనుషులు మోసం చేసినా పర్వాలేదు, కానీ దేవుణ్ణి మోసం చేయొద్దు. ఎందుకు చెప్తున్నా తెలుసా? దేవుడిని మోసం చేస్తే ఏమవుతుంది తెలుసా? కింద వచ్చిన చూడండి, ఇరవై మూడు కింద వచ్చిన చూస్తే గర్వంగా చూడండి, గర్వంగా ప్రవర్తించువానికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. గర్వంగా ఉన్నావా? చూడండి, గర్విష్ఠులకు విస్తారమైన ప్రతిఫలం ఇస్తాడంటున్నాడు. విస్తారమైన ప్రతిఫలం, దానికి తగ్గించుకో, అందులో ఇంకా ఏ మాత్రము కూడా కొట్టివేయబడదు. ఒకవేళ దేవుడు చూడట్లేదలే, దేవుడేం పట్టించుకోవట్లేదలే, దేవుడేమి మనల్ని చూచి చూడ విడిచిపెడుతున్నాడులే అనుకోవద్దు. ఎప్పుడైనా కృపా సింహాసనం మీద ఉన్నాడు, అదే తీర్పు సింహాసనం మీద ఉంటే ఆ రోజున నీ సన్నిధిలో నేను వాక్యం చెప్పాను, ప్రార్థన చేస్తాను, ఆరాధన చేస్తాను, నేనేయో చేస్తాను, ఈ మందిరంలో ఏ ఏయో నేను వాయించాను, లేదంటే సంఘాన్ని సమకూర్చాను చెప్పిన ఆ రోజున అంటాడు, అక్రమం చేయవర్లారా నా యొద్ద నుండి మీరు తొలుగు పొండని. ఒకవేళ ఈ రాత్రి ఈ మాట వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం ఏదన్నా దేవుని సన్నిధి నుండి మనకిష్టం వచ్చినట్టుగా జీవిస్తూ మన బ్రతుకులు నాశనం చేసుకుంటూ ఉంటే ఈ రాత్రైనా క్షమాపణ అడిగి ప్రభు సన్నిధిలో ప్రభు కొరకు నమ్మకంగా ఉంటే ఆ ఆశీర్వాదము, ఆ దీవెన వేరని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీ అందరికీ నా మాటలు అందిస్తా ఉన్నాను. మనకి రాత్రి ఈ మాటలు ఉంటున్న మనందరము కూడా మన బ్రతుకులు, మన జీవితాలు సరిచేసి ప్రభు సిద్ధపడితే ప్రభు ఖచ్చితంగా మనల్ని, మన కుటుంబాలనైనా బహుగా దీవిస్తాడండి. ఒకవేళ ఈ రాత్రి అయినా ఏదన్నా మనలో నమ్మకాన్ని పోగొట్టు ఉంటే ప్రభు చెంతకు వద్దాం. ఎందుకంటే ప్రభు ప్రేమమయుడండి. ఆయన ఆయన ప్రేమించేవారు, ఆయన ఆదరించేవారు ఈ భూమి మీద మనకెవరు కూడా లేనే లేరు. మరి అటువంటి గొప్ప దేవాది దేవుని కలిగి ఉన్నాం కనుక ఆయన యొక్క చెంతకు వద్దాం, ఆయన పాదాలు పట్టుకుందాం, క్షమించమని అడుగుదాం. ఒక మాట చూద్దాం చూడండి. ద్వితీయోపదేశ కాండము ఆరు ఐదులో చూస్తే, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడిని యెహోవాను ప్రేమింపవలెను. ఇదొక్కటి నువ్వు చేయి చూడు, నీ బ్రతుకుల్లో విశ్వాసం అంటే ఏంటో నువ్వే చూడగలుగుతావు. తద్వారా గొప్ప ఆశీర్వాదం పొందుకుంటావు. అట్టి ఆశీర్వాదం మీరు రాత్రి మనం పొందుకోవాలి అంటే ఖచ్చితంగా దేవుని సన్నిధిలో దేవుని మాటకు మనం విలువ ఇవ్వాలి. దేవుని యొక్క ప్రేమను మనం పొందుకోవాలి. దేవుని యొక్క కృపను మనం పొందుకోవాలి. అలాగైతేనే మనం దేవుని రాజ్యానికి వారసులుగా ఉండగలుగుతాం. కనుక ఈ రాత్రి మాటలు వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో ప్రభు చెంతకొచ్చి ప్రభువును సొంత రక్షకుడుగా అంగీకరించి ప్రభు రాకడ మనం సిద్ధపడితే ప్రభు ఖచ్చితంగా మనల్ని దీవిస్తాడు. దీవించడమే కాదు, తన కృపాశీర్వాదాలతో మనల్ని సన్నిధి నడిపిస్తాడు. కనుక ఈ రాత్రి అట్టి రీతిగా సిద్ధపడి ప్రభు రాక సిద్ధపడదాం. అట్టి కృపను, అట్టి ధన్యతను మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు తెలియపరుస్తూ నా యొక్క మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మాటలు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తామనయ్యా. గతించిన నాయన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ దిన సేవకుడిగా నీ పక్షంగా నేను నిలబడినప్పుడు దేవుడు ఎవరిని కాపాడతాడు అనేక మాటలు అందించడానికి నన్ను ఒక బోరగా వాడుకున్నారు. విశ్వాసులను కాపాడతారని సత్యాన్ని, వాక్యాన్ని మాకు తెలియపరిచారు గనక ఈ రాత్రి మేము కూడానైనా విశ్వాసులుగా నమ్మకస్తులుగా ఉండడానికి మీరు ఒక మంచి మార్గం మాకు తెరవండి నైనా. మాలో అపనమ్మకము, వ్యాసధారణ ఉంటే తీసివేసి మమ్మల్ని బలపరిచి మీరు ఆగ సిద్ధపరచుకోమని కూడా మేము ప్రార్థిస్తామనయ్యా. అలాగే తండ్రి, నచ్చిన మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతో మంది నైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటున్నారయ్యా. యేసు నామములో ప్రతి బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగి గొప్ప యవనస్తులు అవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తా ఉన్నాను.
వారందరికీ కావలసిన దీవెన ఆశీర్వాదాలు సముచితమైన జ్ఞానము కూడా విడిచిపెట్టమని, మారు మనసు రక్షణ కూడా దయచేయమని ప్రార్థిస్తా ఉన్నాను తండ్రి. అలా తండ్రి, ఎంత బిడ్డలు అయితే చదువుకున్నారో వారి జిల్లాను ఎస్ఓ మేలు దయచేయండి, ఉద్యోగ ప్రదర్శనలు దయచేయండి, వివాహాన్ని చేత బిడ్డకు బాగా సిద్ధపరచండి. వివాహమై అనేక సంస్థ వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడి పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డ లేక ఈ ప్రార్థనలు ఏకీభవిస్తా ఉన్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి, నెల నింటుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు తాము అనేకం ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, రక్కలు తీర్చండి. ఈ రాత్రి గృహాలు లేక స్థల డబ్బు లేక అనేకం ఉంటుండగా రక్కలు కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తా ఉన్నాను. విదేశాల్లో ఎవరికైతే వీసాలు లేవో, పనులు లేవో, అక్కమ్మలు లేవో, పాస్పోర్ట్ లేవో, లైసెన్స్ లేవో, ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారో వారన్నింటిని కూడా పొందుకునే భాగ్యం అనుగ్రహించండి. విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోగాలతో కూడా స్వస్థత ఇచ్చండి. ఎంతమంది విదేశం స్వదేశం వెళ్తున్నారు, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారు, వారందరూ కూడా మీరు క్షేమతోడికి వెళ్ళండి. ఈరోజు ఎవరైతే వివాహ జరుపుకుని బట్టి భర్తలు జరుపుకున్న బిడ్డలు ప్రార్థిస్తా ఉన్నాను. గత సంవత్సరం అంటే ఈ సంవత్సరము అనేకమైన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. ఎవరైతే నేనా ఆప్తం కోల్పోయి దుఃఖంలో వేదనలో ఉన్నారో వారి కుటుంబాలకి ఓదార్పు ఆదరణ దాచండి. ఓ యెరూషలేమా, నేను ప్రేమించు వారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తున్నారు కనుక యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తా ఉన్నాను. శాంతిని, సమాధానను, ఐక్యతను కుమ్మరించిన ప్రభా. అలా తండ్రి, యెరూషలేముకు ఇరాన్కు జరుగుతున్న దానిలో ప్రభా సమాధానం దాచండి. ఇండియాలో ఉన్న ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి గ్రామాన్ని కూడా దర్శించండి. వ్యాధులతో రోగాలతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకు స్వస్థత దాయిచ్చండి. ఈ రాత్రి ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో, ఇతరులకు షేర్ చేస్తా ఉన్నారో, పంపిస్తా ఉన్నారో వారందరూ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, మరొకసారి మీరు అక్కడ రీతిగా ప్రార్థన చేసుకునే ధన్యత కృపను గ్రహించమని, ఈ రాత్రి ఈ చిన్న ప్రతిప చేయమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అనుగ్రహ సహవాసము ఈ రాత్రి ఈ మాటలు వింటున్న బిడ్డలకును వారికి వారి కుటుంబాలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరం దీవెనకరం ఉంటే ఇది మీ స్నేహితులు మీ బంధువులు పంపించి దీని ద్వారా దేవుని ఎక్కడ కడదాం. ఇట్లు దీన సేవకుడు pastor Kollabathula Jeevaratnam. God bless you. Thank you all. మన.